సహచర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ తరపున రాష్ట్ర కార్యదర్శి వారు, డైరెక్టర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, ఇతర అధికారుల సమక్షంలో చర్చలకు ఆహ్వానించడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగా దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఇరు విభాగాల వైపు నుంచి ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా సోదర భావంతో ఈరోజు సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో జరిగినటువంటి అన్ని చర్చల్లో భాగంగా అన్ని విషయాల మీద సమగ్రంగా చర్చించిన మీదట గౌరవ కార్యదర్శి వారు తెలియజేసినటువంటి అంశాలని తూచా తప్పకుండా ప్రతి అంశం ఉద్యోగుల దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఇందులో భాగంగా ఏదైతే డోర్ టు డోర్ సర్వీస్కి సంబంధించినటువంటి ప్రధాన అంశం ఉందో దాని మీద చాలా స్పష్టంగా విషయం తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద కూడా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద. అదేమిటంటే, ఏదైతే డోర్ టు డోర్ సర్వీస్కి సంబంధించి చేయడానికి ఇబ్బంది ఉందని చెప్పి మనం అందరం కూడా కోరుకున్నామో, ఈ అంశం మీద తాత్కాలికంగా ఉపశమనం తప్ప పూర్తి స్థాయిలో డోర్ టు డోర్ సర్వీస్ నుంచి విముక్తి కల్పించట్లేదనేటువంటి అంశం చాలా సుస్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండో అంశంగా, గతంలో ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఉన్నటువంటి సర్వేలని తగ్గిస్తూ వాటి మీద మన సెక్రటరీ సారే డైరెక్ట్గా ఏం చెప్పారంటే, రాబోయే రోజుల్లో త్రైమాసికంగానో ఆరు మాసాలకో సంవత్సరానికో ఒక సర్వే ఉండే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఉద్యోగులందరూ కూడా గమనించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. రెండో అంశంగా, నోషనల్ ఇంక్రిమెంట్ల అంశం ఏదైతే ప్రధాన ప్రధానమైనటువంటి మన దీర్ఘకాలిక సమస్య ఉందో దాని పరిష్కారానికి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని గౌరవ సెక్రటరీ వారు ఆర్థిక శాఖ అధికారులతో కూడా మాట్లాడామనేటువంటి విషయాన్ని మన ఐక్యవేదిక తరపు నుంచి హాజరైనటువంటి ప్రతినిధులందరికీ కూడా సచివాలయ ఉద్యోగుల ప్రతినిధులకి తెలియజేయడం జరిగింది.
అన్న కొంచెం ఆపండి.
సో ఈ విషయంలో నోషనల్ ఇంక్రిమెంట్స్ రాబోయే రోజుల్లో మనకు వస్తాయనేటువంటి స్పష్టమైన సంకేతం ఉందనేటువంటి విషయాన్ని ఉద్యోగులందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఆరు సంవత్సరాల పాటు ఒకే క్యాడర్లో పనిచేసినటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా వర్తించేటువంటి రూల్ ఏదైతే నిబంధన ఉందో దాని ప్రకారం ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ద్వారా స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరుకు సంబంధించి కూడా గౌరవ కార్యదర్శి వారికి ఇప్పటికే దర్శనం చేరిందని, రాబోయే రోజుల్లో అంటే రేపో ఎల్లుండో అది ఆర్థిక శాఖకు పంపించి ఆమోదం పొందిన తర్వాత ఈ మనకు సంబంధించిన స్పెషల్ ఇంక్రిమెంట్ కూడా మంజూరు చేయించడం కోసం బాధ్యత తీసుకుంటున్నట్లుగా గౌరవ కార్యదర్శి వారు దాని మీద పూర్తిగా స్పష్టంగా ఉద్యోగులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వీటన్నిటితో పాటుగా జీఓఎం ఏదైతే group of ministers sub committee ఏర్పాటు చేయడం జరిగిందో అతిపెద్ద జంబో కమిటీ లాంటిది, అంటే ఒక రకంగా అది పది మంది మంత్రులతో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష సహచర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ తరపున రాష్ట్ర కార్యదర్శి వారు, డైరెక్టర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, ఇతర అధికారుల సమక్షంలో చర్చలకు ఆహ్వానించడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగా దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఇరు విభాగాల వైపు నుంచి ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా సోదర భావంతో ఈరోజు సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో జరిగినటువంటి అన్ని చర్చల్లో భాగంగా అన్ని విషయాల మీద సమగ్రంగా చర్చించిన మీదట గౌరవ కార్యదర్శి వారు తెలియజేసినటువంటి అంశాలని తూచా తప్పకుండా ప్రతి అంశం ఉద్యోగుల దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఇందులో భాగంగా ఏదైతే డోర్ టు డోర్ సర్వీస్కి సంబంధించినటువంటి ప్రధాన అంశం ఉందో దాని మీద చాలా స్పష్టంగా విషయం తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద కూడా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద. అదేమిటంటే, ఏదైతే డోర్ టు డోర్ సర్వీస్కి సంబంధించి చేయడానికి ఇబ్బంది ఉందని చెప్పి మనం అందరం కూడా కోరుకున్నామో, ఈ అంశం మీద తాత్కాలికంగా ఉపశమనం తప్ప పూర్తి స్థాయిలో డోర్ టు డోర్ సర్వీస్ నుంచి విముక్తి కల్పించట్లేదనేటువంటి అంశం చాలా సుస్పష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండో అంశంగా గతంలో ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఉన్నటువంటి సర్వేలని తగ్గిస్తూ వాటి మీద మన సెక్రటరీ సారే డైరెక్ట్గా ఏం చెప్పారంటే, రాబోయే రోజుల్లో త్రైమాసికంగానో ఆరు మాసాలకు సంవత్సరానికో ఒక సర్వే ఉండే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఉద్యోగులందరూ కూడా గమనించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. రెండో అంశంగా నోషనల్ ఇంక్రిమెంట్ల అంశం ఏదైతే ప్రధాన ప్రధానమైనటువంటి మన దీర్ఘకాలిక సమస్య ఉందో దాని పరిష్కారానికి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని గౌరవ సెక్రటరీ వారు ఆర్థిక శాఖ అధికారులతో కూడా మాట్లాడామనేటువంటి విషయాన్ని మన ఐక్యవేదిక తరపు నుంచి హాజరైనటువంటి ప్రతినిధులందరికీ కూడా సచివాలయ ఉద్యోగుల ప్రతినిధులకి తెలియజేయడం జరిగింది.
అన్న కొంచెం ఆపండి.
సో ఈ విషయంలో నోషనల్ ఇంక్రిమెంట్స్ రాబోయే రోజుల్లో మనకు వస్తాయనేటువంటి స్పష్టమైన సంకేతం ఉందనేటువంటి విషయాన్ని ఉద్యోగులందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఆరు సంవత్సరాల పాటు ఒకే క్యాడర్లో పనిచేసినటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా వర్తించేటువంటి రూల్ ఏదైతే నిబంధన ఉందో దాని ప్రకారం ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ద్వారా స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరుకు సంబంధించి కూడా గౌరవ కార్యదర్శి వారికి ఇప్పటికే దస్త్రం చేరిందని, రాబోయే రోజుల్లో అంటే రేపో ఎల్లుండో అది ఆర్థిక శాఖకు పంపించి ఆమోదం పొందిన తర్వాత ఈ మనకు సంబంధించిన స్పెషల్ ఇంక్రిమెంట్ కూడా మంజూరు చేయించడం కోసం బాధ్యత తీసుకుంటున్నట్లుగా గౌరవ కార్యదర్శి వారు దాని మీద పూర్తిగా స్పష్టంగా ఉద్యోగులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వీటన్నిటితో పాటుగా జీఓఎం ఏదైతే group of minister sub committee ఏర్పాటు చేయడం జరిగిందో అతిపెద్ద జంబో కమిటీ లాంటిది, అంటే ఒక రకంగా అది పది మంది మంత్రులతో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష